Friends, good morning. ఈరోజు స్పైసీ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మెయిన్ కావాల్సింది పచ్చిమిర్చి, టమాటా, తర్వాత మిక్సీలో వేసుకునే ఐటమ్స్ తర్వాత చూపిస్తాను చూడండి. వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, ఉప్పు, ఇవి మెయిన్ మనకు కావాల్సింది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా, అవి నేను చూపించలేదండి, డైరెక్ట్గా వేసేసాను. అవి కొంచెం కొంచెం సరిపోతాయి. ముందుగా కళాయి పెట్టుకొని పచ్చిమిర్చి ఘాటు పెట్టుకోవాలండి, ఓకేనా. ముందు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఘాటు పెట్టకపోతే అవి తుల్లుతాయి, అవి మన కళ్ళల్లో పడితే చాలా మండుతాయి అన్నమాట. సో ఘాటు కంపల్సరీగా పెట్టుకోండి. తొడియాలు తీసేసి టమాటా ఇలా మగ్గిన తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి చల్లారిన తర్వాత, ఓకేనా. ముందుగా వేడివేడిగా పట్టద్దండి, మనకి ఈ స్మెల్ వస్తుంది, కరెంటు స్మెల్ వస్తుంది అవి, ఓకేనా, వైర్ స్మెల్. సో అలా పట్టిన తర్వాత దాన్ని పోపు పెట్టుకోవాలండి. ఆ కళాయిలోనే పోపు పెడుతున్నాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ ఇది పట్టుకున్నారు చూసారా. కొత్తిమీర అలా పైన యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ దానికి పట్టిద్ది అనమాట, ఓకేనా. అంతే, స్పైసీ టమాటా పచ్చడి రెడీ. గారెల్లోకి, దోశల్లోకి, ఇడ్లీ, వేటికైనా ఈ స్పైసీ, ఈవెన్ అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసుకుని టమాటా పచ్చడి వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఒక ముద్ద కలుపుకొని తింటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.